బాగా అలసిపోయాము ఈ ఎండలో. మమ్మీ, స్పెషల్గా ఏదైనా చేయమని అడుగుదాం. ఓకే. బాగా అలసిపోయా. అమ్మా అమ్మా, బాగా అలసిపోయాం కదా.
ఏనమ్మా?
సబ్బా మమ్మీ, ఆడుకొని ఆడుకొని బాగా అలసిపోయామ్మా. ఏదైనా మాకు చెయ్యమా.
ఏం చేయాలమ్మా?
ఏదో ఒకటి చెయ్యమా.
ఐడియా, బాదం కీర్ రెడీ చేద్దామా? కూల్ కూల్గా.
చెయ్యి. ఏ చేద్దాం చేద్దాం.
1 మినిట్లో.
ఓకే.
వచ్చేయండి.
ఏ కమ్. ఏంటి మమ్మీ?
బాదం కీరికి కావాల్సిన ఐటమ్స్: జీడిపప్పు, బాదం పప్పు, సేమియా, బెల్లం, పాలు, కాచి చల్లార్చిన పాలు అవి. సేమియా ఫస్ట్ మనం వేపుకుందాం.
ఓకే.
మీకు ఒక పని, ఫస్ట్ ఈ వేడి నీళ్ళలో 5 మినిట్స్ మనం ఉడకబెట్టినవి అనమాట. అప్పటికప్పుడు అడిగారు కాబట్టి నన్ను. యాలకులు 3 ఒలిచి, తోలు ఒలిచి దీంట్లో వేయండి, మిక్సీకి పట్టాలి పాలు పోసి. ఓకేనా? ఒక చోట ఇక్కడ పెట్టుకోండి, నేను అంతలోకి ఇది ప్రిపేర్ చేసుకుంటా, వేపుకుంటాను. వచ్చేయండి. స్పూన్ నెయ్యి, జీడిపప్పు బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలి.
చూసానా?
మనం సర్వ్ చేసుకోవాలి.
బయటకు వచ్చేస్తుంది చూసి.
ఇంకా వచ్చినాయి. నెక్స్ట్ సేమియా వేపుకోవాలి.
తీసుకున్నావా? కొంచెం వదిలి.
దోరగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలంటే, హైలో పెట్టుకుంటే మాడిపోతాయి. దీషి, బాదం పప్పు ఒలిచారమ్మా?
ఇంకా కొన్ని ఉండే నాకు ఒకటి ఉంటే. మమ్మీ, మాకు బోర్ కొడుతుంది మమ్మీ, వెళ్తే ఏవి చూసుకుంటాం.
ఓకేనమ్మా. బ్రౌన్ కలర్లోకి వచ్చినాయండి. వాటర్ ఈ గిన్నెలోకి 3 కప్పు వాటర్. అది అంతలోకి వేడయ్యేటప్పటికి మనం బాదం పప్పు మిక్సీకి వేసుకోవాలండి.
ఇవి కాచి చల్లార్చిన పాలు అండి. మెయిన్ పాల నుంచే టేస్ట్ దీనికి. నెక్స్ట్ ఇది బాదం పప్పు. ఈ పాలల్లోనే పోసుకోవాలండి. వేడి సేమియా వేద్దాం. తిప్పుకోవాలి ఇట్లాగా సిమ్లో పెట్టుకొని. సాఫ్ట్గా వచ్చిందా ఉడకబెట్టాలి దీన్ని సేమియాని. కొని మనం బెల్లం నలగొట్టుకుందాం ఇది ఉడికేలోపు. టేస్ట్కి తగ్గట్టు వేసుకోనండి బెల్లం. నేనైతే అది చేస్తున్నాను. ఉడికిందండి, బెల్లం వేసుకున్నాం. బెల్లం అంతా కరిగినాక చిటికెడు ఉప్పు కానీ సాల్ట్ కానీ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. చాలా ఇంట్రెస్ట్గా తింటారు. ఇది ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా టేస్ట్ బాగుంటుందండి. Your choice, వేడి వేడిగా అయినా తినొచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా తినొచ్చు. బెల్లం కరిగింది. చల్లారినాక ఈ పాలు పోసుకోవాలి. 5 నిమిషాల్లో చల్లారిద్ది. పాలు పోసుకొని పిల్లలకి పెట్టేసుకుందాం. ఆరిపోయిందండి, ఇట్లా ఉండాలి. నెక్స్ట్ మనం కాచి చల్లార్చిన పాలు దీంట్లో బాదం పప్పు మిక్సింగ్ చేసాం కదా, అవి పోసుకోవాలి. చిక్కటి పాలేనండి, నీళ్ళు అసలు కలుపుకోకూడదు, టేస్ట్ ఉండదు. ఇది ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది, కానీ పిల్లలు ఆగట్లేదు కాబట్టి ఇవ్వాల్సి వస్తుంది. చిటికెడు సాల్ట్, మనం కప్పుల్లో సర్వ్ చేసుకుందాం. జీడిపప్పు పోసేద్దాం. ఇంట్రెస్ట్గా తింటారండి పిల్లలు. వచ్చేస్తున్నా, రెడీ.
ఇదిగో బాదం కీర్.
Thank you. Okay చూస్తా. ఓకే చూస్తా.
ఇదిగోనండి.
బాగుంది. అవును. ఇంకా టేస్ట్ చేస్తే ప్లీజ్.
టేస్ట్ చాలా బాగుందండి. బాదం పప్పు ఫ్లేవర్ బాగుంది, యాలక్కాయ ఫ్లేవరు డిఫరెంట్గా ఉంది చాలా. వీడియో నాకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.